వర్షాకాలం ఉంది. వర్షాకాలంలో ఇప్పుడు తుఫాను వల్ల ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలకి మనం ముఖ్యమైన జాగ్రత్తలు కొన్ని అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అందులో నంబర్ 1 వచ్చేసి వాటర్ బాయిల్ చేసుకొని చల్లార్చుకొని తాగాలి. ఫస్ట్ వాటర్ బార్న్ డిసీజెస్ రాకుండా మనం చేసుకోవాలంటే మనం ఇంట్లో చేసుకున్న పనులు, మనం చేసుకోగల పనులు ఫస్ట్ మనం కొన్ని అయితే ఖచ్చితంగా చేయాలి. ఈ అవేర్నెస్ చాలా ముఖ్యం. మనము తాగే నీరు పరిశుభ్రంగా ఉండాలి. మనకు వర్షాకాలంలో ఎక్కడైనా కంటామినేషన్ జరగచ్చు. ఇంట్లో మనం చేసుకోగలిగిన ఫస్ట్ పని ఏంటంటే వాటర్ మరగబెట్టుకొని చల్లార్చుకొని తాగితే దానివల్ల ఏ ఇన్ఫెక్షన్స్ మరగబెట్టిన వాటిల్లో ఏ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఉండకుండా చనిపోతాయి. సో అవి చల్లార్చుకొని తాగాలి. ఫస్ట్ కాచి చల్లార్చుకుని నీళ్లు తాగడం వల్ల వాటర్ బార్న్ ఇన్ఫెక్షన్స్ను మనం దరిచేరకుండా చేసుకోవచ్చు. సెకండ్ థింగ్ ఏమంటే వర్షాకాలం కాబట్టి వాటర్ క్లాగింగ్ ఉంటుంది. మన ఇంటి చుట్టుపక్కల, మన ఇంట్లో కూడా కొన్ని చోట్ల పాత టైర్లు కానీ కొబ్బరి చిప్పలు కానీ ఇట్లాంటివి ఎక్కడైనా గిన్నెలు కూడా అట్లే వర్షానికి అట్లే పెట్టేసి ఉంటారు. నెక్స్ట్ మన ఇంటి ముందర చిన్న చిన్న వాటర్ క్లాగింగ్ ఉంటాయి. మనం ఏదైనా చిన్నగా అడ్డం తీస్తే చాలు మొత్తం వాటర్ వెళ్ళిపోతాయి. అట్లాంటివన్నీ కూడా మన చేతుల్లో ఉండేటివి వాటర్ క్లాగింగ్, వాటర్ స్టాగ్నేషన్ కాకుండా అవి ఫస్ట్ మనం చేసుకోవాలి. అవి 2 రోజులు, ఒకటి రోజు 2 రోజులు మించి ఉంటే దోమలు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. దోమలు వచ్చి వాటిల్లో గుడ్లు పెడతాయి. తద్వారా దోమలు వ్యాప్తి చెంది మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ వ్యాపించే ప్రమాదం ఉంది. సింపుల్ స్టెప్స్, అధికారులు వస్తారు, అధికారులు చేస్తారు. ఇంతలోపు మన చేతుల్లో ఉన్న పనులు మనం చేసుకోవాలి. ఈ అవేర్నెస్ చాలా ముఖ్యం. మన ఫస్ట్ మన చేతుల్లో ఉండే పనులు మనం చేసుకుంటే వేరే ఎవరో వస్తారు, వాళ్ళు చేస్తారు అన్న దానికన్నా మనమే స్టార్టింగ్ ఇనిషియేటివ్ మనమే తీసుకుందాం. సో ఈ వాటర్ ఇంట్లో ఉన్న గిన్నెల్లో ఉన్న వాటర్లు బోలిచ్చేసి పడేయడము, టైర్లలో ఉన్న టైర్లలో ఇప్పుడు ఖచ్చితంగా వర్షం పడుతుంది కాబట్టి టైర్లు ఎక్కడన్నా ఇంట్లో లోపల పెట్టున్నా, వెనకల వసారాలు పెట్టున్నా ఆ వాటిల్లో నీళ్లు చేరుతాయి. ఆ నీళ్లు వంపేస్తే ఫ్యూచర్ ఖచ్చితంగా మీరు చూడండి, మీ ఇళ్లలో ఎక్కడైనా టైర్లు ఉంటే ఖచ్చితంగా వాటిల్లో నీళ్లు చేరుంటాయి, దాంట్లో దోమలు ఉంటాయి. ఆ పురుగులన్నీ కూడా కనపడేటివి దోమలు ఉంటాయి. అవన్నీ తీసేస్తే ఖచ్చితంగా మీ ఇంటికి, మీ ఇంటికే కాకుండా మీ కమ్యూనిటీ, మీ సమాజానికి కూడా మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. అవన్నీ తీసేసేయండి. ఇవి రెండు చాలా ముఖ్యమైన పని. ఇప్పుడు ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మా హెల్త్ స్టాఫ్ వస్తారు, హౌస్ టు హౌస్ సర్వే చేస్తారు, ఫీవర్ సర్వే చేస్తారు. నెక్స్ట్ మీ ఇళ్లలో ఎవరికైనా వాంతులు, భేదులు, విరోచనాలు ఉన్నాయా చేస్తారు. ఇంకా వైరల్ ఫీవర్స్ ఎక్కువ ప్రబలుతాయి. ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటాము. ఇవి జలుబు, దగ్గు, ఫీవరు, తలనొప్పి ఇవి ముఖ్యంగా ఉంటాయి. వీటి వల్ల sinusitis, lower respiratory tract infections, pneumonia ఇవన్నీ కూడా ఫ్యూచర్ కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉండడానికి ముఖ్యంగా మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే, వేడి నీళ్ళు ఆవిరి పట్టుకుంటే జలుబు నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. వెంటనే డాక్టర్ దగ్గరికి పోతే మీకు తగు ట్రీట్మెంట్ ఇస్తారు. అది ఒకటి. Next thing, dos and do nots అనేసి మనము ఏమైతే చేయాలి, ఏమైతే చేయకూడదు అని చెప్పేసి మా హెల్త్ సిబ్బంది మీకు క్లియర్ కట్గా అవేర్నెస్ ఇస్తారు. ఎక్కడెక్కడైతే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మాట్లాడుకునేటివన్నీ ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటివి కూడా మీకు చెప్తారు. వాటిని అదేవిధంగా మనము మీకే కాకుండా మన సమాజంలో అందరు కూడా ఈ అవేర్నెస్ వ్యాప్తి చేసేదిగా చూసుకోండి. Thank you.